అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. నేనేంటి ఇలా కలగన్నాను? తను వెళ్ళిపోతే నాకేంటి ఇలా డిస్టర్బ్ అవుతున్నాను ఎందుకని ఆలోచనలో పడ్డాడు. లేదు లేదు, నేను సీత మాయలో లేను. సీత అంటే నాకు ఇష్టం లేదు. రోజు తను కాఫీ ఇచ్చింది కాబట్టి అలా కలొచ్చినట్లుంది అని తన మనసుకు సర్ది చెప్పుకున్నాడు ధీర్. కిందకి వచ్చిన రీటా, ఆంటీ నాకు కర్రీస్ ఎలా వండాలో నేర్పించరా అని అడుగుతుంటే కోపంగా చూసింది తనని సావిత్రి. ఆంటీ మీతో ఒక విషయం మాట్లాడాలి. అసలు మీరు ఎందుకలా నా మీద కోపంగా ఉంటున్నారు? నేను ఏదైనా తప్పు చేశానా? చేశానా ఏంటి, చేస్తున్నావు కదా. అదేంటాంటీ అలా అంటున్నారు? ఏం తప్పు చేశాను? ఏం తప్పు చేశాను అని మామూలుగా అడుగుతున్నావా? ఏం తప్పు చేస్తున్నావో నీకు తెలీదా? నా కొడుక్కి పెళ్ళైంది. పెళ్ళైన వాడితో ఉండడానికి ఎలా ఒప్పుకున్నావు? కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా? నా కోడలు ఇంట్లో నుండి వెళ్ళగానే నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఈ విషయం తనకి తెలిస్తే ఎంత బాధపడుతుంది ఒక్కసారైనా ఆలోచించావా? నువ్వే ఆ సిచ్యువేషన్లో ఉంటే ఊరుకుంటావా రీటా? నా కోడలు మంచిది కాబట్టి నా కొడుకుని నిందించలేక తన సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవడానికి ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. నా కొడుకు తప్పు చేస్తుంటే అలా కాదు, పెళ్ళైన వాడివి అలా చేయకూడదు అని చెప్పాల్సింది పోయి నువ్వు కూడా వాడితో చేరి వాడిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావు. పెళ్ళైన మగాన్ని ఎలా పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది? సాటి ఆడదాని జీవితాన్ని ఎలా నాశనం చేయాలనిపిస్తుంది? నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు రీటా. జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేస్తున్నావు. ఇప్పటికైనా వాడిని వదిలి వెళ్ళిపో. నీకు గౌరవంగా ఉంటుంది, వాడి జీవితం చక్కబడుతుంది. వాడిలాగా నువ్వు కూడా ఆలోచించి మీ ఇద్దరూ స్వార్థంగా పెళ్లి చేసుకుంటే ఒక ఆడదాని జీవితం నిర్దాక్షిణ్యంగా నాశనం చేసిన దానివవుతావు. నువ్వు వాడికి ఏం చెబుతావో ఎలా చెబుతావో నాకు తెలీదు. వాడి మనసు మార్చి నువ్వు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి. నేను సీతని తప్ప ఎవరిని నా కోడలుగా యాక్సెప్ట్ చేయలేను. తర్వాత నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సావిత్రి. వెళ్తున్న తనని అలాగే చూస్తూ ఉండిపోయింది రీటా. సావిత్రి మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంది. ఆంటీ మీకెందుకు శ్రమ, నేనున్నాను కదా, నాకొక మాట చెబితే నేను చేసిస్తాను కదా అనింది సీత. నువ్వు మార్నింగ్ నుండి ఖాళీగా లేవు కదమ్మా. ఈరోజు లక్ష్మి కూడా పనిలోకి రాలేదు. తన కూతురికి ఒంట్లో బాలేదని లీవ్ పెట్టింది. అందుకే అంటున్నాను ఆంటీ, మీకు ఒంట్లో బాలేనప్పుడు నాకొక్క మాట చెబితే నేను కషాయం అవి చేసుకొని తీసుకొస్తాను కదా అంటూ కుసుమ చేతిలో ఉన్న బౌల్ని లాక్కుంది సీత. ఆంటీ మీరిలా కూర్చోండి, నేను చేస్తాను అంటూ ముచ్చట్లు చెబుతూ కషాయం చేసి చేతిలో పెట్టింది.
ఏ ఇంటి ఆడబిడ్డవో కానీ నా కూతురు కంటే ఎక్కువ చూసుకుంటున్నావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు సీత. నీ సొంత వాళ్ళలా చూసుకుంటున్నావు. అయ్యో ఆంటీ, అలా అంటారేంటి? మీకేమైనా నేను సంపాదించి పెడుతున్నానా ఏంటి? మీరు సంపాదిస్తే వండి పెడుతున్నానంతే అంటూ నవ్వేసింది సీత. అది కాదు సీత, డబ్బులిస్తే ఎవరైనా వండి పెడతారు కానీ నువ్వు మాత్రం మమ్మల్ని ప్రేమగా చూసుకుంటున్నావు, నీ సొంత వాళ్ళలా. ఇక్కడ ఉన్నన్ని రోజులు మీరు నా వాళ్ళే కదా అనింది సీత. ఆ మాట కిచెన్ బయట ఉన్న విరాట్ చెవిలో పడింది. తెలియకుండానే అతని పెదవులు విచ్చుకున్నాయి. కానీ ఎందుకో తెలియని బాధ. దేవతని చూడాలనుకోవడం తప్పు కాదు, కానీ దేవత పక్కన స్థానం కోరుకోవడం మాత్రం తప్పు అనిపించింది ఆ క్షణం. ఏమైందిరా ఇక్కడే నిలబడ్డావు అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి చూశాడు. ఎదురుగా కుసుమ కనిపించింది. మీరేం మాట్లాడుకుంటున్నారో వింటున్నాను మామ్ అంటూ నవ్వాడు. సీత కోసం చుట్టూ చూశాడు విరాట్. సీతను చూస్తున్నావా నాన్న? కిచెన్లో ఉంది అనింది కుసుమ. టక్కున చూపు తిప్పేశాడు. అయ్యో అది కాదు మామ్. నాకు తెలుసు నాన్న, నా కొడుకు మనసులో ఏముందో ఈ కన్న తల్లికి తెలీదు అనుకుంటున్నావా? నువ్వు సీతని లవ్ చేస్తున్నావు కదా? తల్లి మాటలకి ఆశ్చర్యపోతూ నువ్వేం మాట్లాడుతున్నావు మామ్? నేను సీతని లవ్ చేయడమేంటి? నిజం చెప్పు నాన్న, సీత అంటే నీకు ఇష్టం లేదా? ఉంది మామ్, సీత అంటే నాకు ఎంతో గౌరవం. ఏ మగాడైనా సీత లాంటి భార్య దొరకాలని కోరుకుంటారు. బట్ అలా అనుకోవడం తప్పు మామ్. తనకి ఆల్రెడీ పెళ్ళైపోయింది. పెళ్ళైన అమ్మాయిని కోరుకోవడం నాదే తప్పు. దేవతలని దూరం నుండే పూజించాలి కానీ వాళ్ళ పక్కన స్థానం కోరకూడదు మామ్. ఈ మాత్రం వాళ్ళకిచ్చే గౌరవ మర్యాదలకు కూడా విలువ ఉండదు. ఈ టాపిక్ ఇక్కడితో వదిలేసే మామ్. సీత వింటే అస్సలు బాగోదు. ఇంకా చెప్పాలంటే ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఈ విషయం నాతోనే సమాధి కావాలి. నీకు నాకు తప్ప మూడో పర్సన్కి తెలియడానికి వీల్లేదు. నువ్వు కూడా చెప్పావనుకో ఊరుకోను అంటూ సీరియస్గా చెప్పాడు. సరే అంటూ నవ్వింది కుసుమ. ఇదంతా విరాట్ కోసం కాఫీ చేస్తున్న సీతకి వినిపించనే వినిపించాయి. ముందుకు అడుగు వేసేదల్లా అక్కడే ఆగిపోయింది సీత. విరాట్ మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది. విరాట్ గారికి నా మీద ఇలాంటి ఆలోచన ఏంటి? నేను ఎప్పుడైనా అతనితో అలా బిహేవ్ చేశానా? ఎందుకు అలాంటి ఆలోచన వస్తోంది? ఈ ఇంట్లో ఎక్కువ రోజులుండడం మంచిది కాదు. ఊర్లోకైనా వెళ్ళిపోవాలి. లేకపోతే ఇది ఎంతవరకు దారితీస్తుందో తెలీదు. నాకు తెలియకుండానే ఆయనకు నాకు పెళ్లి జరిగిపోయింది. అందులో అతని తప్పేం లేదు. నన్ను కాపాడడానికి మాత్రమే పెళ్లి చేసుకున్నారు. ఇష్టం లేని కాపురం ఎన్ని రోజులు నిలబడుతుంది? మేమిద్దరం ప్రేమతో దగ్గరవ్వాలి, బలవంతంగా కాదు. అతనికి ప్రేమ కలిగినాడు నా దగ్గరికి వస్తాడు. నా ప్రేమలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా నా భర్త నన్ను ఏలుకుంటాడు. సీతమ్మ తల్లి మహాపతివ్రత. భర్త దూరం ఉన్న అతని ఆలోచనలే ఉండేవి కానీ పరాయి మగాడిని కనీసం కలలో కూడా తలవలేదు. నేను కూడా ఆ తల్లి పేరు పెట్టుకున్నాను. సీతమ్మ తల్లి అంతా కాకపోయినా నేను కూడా ఈ జన్మలో నా భర్తని తప్ప ఎవరిని కలలో కూడా ఊహించుకోలేను. వేరే వాళ్ళు ఊహించుకున్నా అది నా తప్పే అవుతుంది అనుకుంటూ హాల్లో కూర్చున్న విరాట్కి కాఫీ ఇచ్చి మారు మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది సీత. ఎప్పుడైనా కనిపిస్తే కనీసం నవ్వేది. ఇప్పుడు అలా కూడా నవ్వకుండా వెళ్ళిపోయింది అంటే నా మీద కోపం వచ్చిందా? నేను మాట్లాడిన మాటలు వినిందా? అసలు సీతకి ఏమైంది? ఎందుకలా వెళ్ళిపోయింది అని ఆలోచనలో పడ్డాడు విరాట్. ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు? మనం మాట్లాడుకున్న మాటలు సీత వినిందా మామ్? తనిప్పుడే కిచెన్ నుండి బయటకొచ్చింది కదరా, ఎప్పుడు వినింది? ఏమో మామ్, తనెప్పుడు అలా సీరియస్గా లేదు. కనిపిస్తే కనీసం నవ్వేది. ఇప్పుడు అలా కూడా నవ్వకుండా సీరియస్గా కాఫీ ఇచ్చి వెళ్ళిపోయింది. నువ్వులా అనుకుంటున్నావేమో, అలాంటిదేం లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది కుసుమ. ఇక రీటా సావిత్రి అన్న మాటల గురించి ఆలోచిస్తూ ధీర్ రూమ్కి వెళ్ళడం కూడా మానేసింది. అతను కూడా చాలా మూడీగా ఉంటున్నాడు. రీటాని తీసుకొచ్చాడు అన్న మాటే కానీ ఆమెతో సరిగ్గా ఉండట్లేదు ధీర్. నైట్ అందరూ డిన్నర్కి కూర్చున్నారు, రీటా తప్ప. ధీర్ చుట్టూ చూస్తున్నాడు. ఈ రీటా ఎక్కడికి వెళ్ళింది? అందరితో కలిస్తేనే కదా తన గురించి తెలుస్తుంది. అసలు ఎక్కడికి వెళ్ళింది అని కోపంగా పళ్ళు నూరుతున్నాడు. ప్రతాప్, సావిత్రి సైలెంట్గా తినేసి వారి రూమ్లోకి వెళ్ళిపోయారు. కనీసం రీటా గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. ధీర్ కోపంగా మొబైల్ చేతిలోకి తీసుకొని రీటాకి కాల్ చేశాడు. లిఫ్ట్ చేయలేదు రీటా. ఎన్నిసార్లు ట్రై చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో అసహనంగా అనిపించి ప్లేట్లోనే హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు ధీర్. అసలు పిచ్చిగాని పట్టిందా, ఎక్కడికి వెళ్ళింది అంటూ బాల్కనీలో నిలబడి సిగరెట్ కాలుస్తున్నాడు కోపంతో. అర్ధరాత్రి 12 గంటల సమయం. ధీర్ మొబైల్ రింగ్ అవుతూ ఉంది. అతనికి నిద్ర పట్టక బాల్కనీలో అటు ఇటు తిరుగుతున్న ధీర్ మొబైల్ రింగ్ అవుతుంటే పరుగున వెళ్ళి కాల్ లిఫ్ట్ చేశాడు. రీటాకి ఏదైనా ప్రమాదం జరిగిందేమోనన్న భయంతో. హలో అన్నాడు. సార్, రీటా మేడం ఇంట్లోకి రమ్మంటే అస్సలు రావట్లేదు, కాస్త మీరొచ్చి తీసుకెళ్ళండి సార్ అని సెక్యూరిటీ కాల్ చేశాడు. అతని మాటలకి నొసలు చిట్లిస్తూ పరుగున కిందకెళ్ళాడు ధీర్. బయటకు వచ్చి చూసిన అతనికి ఒక్కసారిగా గుడ్లు పెద్దవయ్యాయి. ఎదురుగా రీటా తాగి సెక్యూరిటీతో గొడవ పెట్టుకుంటూ కనిపించింది. కోపంతో ధీర్ పిడికిలి బిగిసి క్షణంలో ఆమెను చేరి రెక్కపట్టి అతని వైపుకు తిప్పుకొని ఆ చెంప ఈ చెంప వాయించాడు. తాగిన మత్తు కొట్టగానే ఎలా వదులుతుంది? ఎవరు కొడుతున్నారు నన్ను అంటూ మత్తుగా అంటుంటే చాలా కోపం వచ్చేసింది ధీర్కి. రీటా, డ్రింక్ చేసి వచ్చావా అంటూ అరిచాడు. అవును ధీర్ అన్నది మత్తుగా. కాస్తైనా బుద్ధుందా? నిన్నిక్కడికి ఎందుకు తీసుకొచ్చాను? అయినా నువ్వు డ్రింక్ చేయడం ఎప్పటి నుండి అలవాటు చేసుకున్నావు?
అయ్యో, నీకు తెలీదా ధీర్, నాకు డ్రింక్ చేయడం అలవాటు. నీ ముందు డ్రింక్ చేయాలంటే భయం వేసి ఇప్పుడు ఎప్పుడు చేయలేదు, కానీ ఇప్పుడు కూడా అలాగే అనుకున్నాను. మనసంతా బాధగా అనిపించి డ్రింక్ చేయాల్సి వచ్చిందిరా, తప్పుగా అనుకోకు అంటూ అటు ఇటు ఊగుతుంటే ఆమె రెక్కపట్టి కోపంగా ఇంట్లోకి లాక్కెళ్ళాడు ధీర్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.